Hi friends, welcome to M V S Online Academy. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ అయినటువంటి టాపిక్ గురించి చూద్దామండి. అది నోబెల్ ప్రైజ్ అండి. అలానే మహాత్మా గాంధీ గారికి ఎందుకు నోబెల్ ప్రైజ్ రాలేదు అనేటువంటి అంశం కూడా ఇక్కడ మనం చూద్దాం. ఈ వీడియో పెట్టడం కారణం ఏంటంటే, రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి నోబెల్ బహుమతులను ప్రకటించడం జరిగిందండి. కాబట్టి ఈ వీడియోని చేయడం జరిగింది. అందరూ డీటెయిల్డ్గా చూడండి. ఫస్ట్ మనం నోబెల్ బహుమతి అంటే ఏంటో చూద్దామండి. ఈ నోబెల్ ప్రైజ్ అనేది ప్రతిష్టాత్మకమైనటువంటి అంతర్జాతీయ అవార్డుల సముదాయం. ఇది ఇంటర్నేషనల్ అవార్డు అండి. ఇది స్వీడిష్ ఆవిష్కర్త ఆల్ఫ్రెడ్ నోబెల్, ఇతను డైనమైట్ను కనుగొనడం జరిగింది. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఒక వీలునామా రాశారండి. ఆ వీలునామాలో తనకున్నటువంటి ఆస్తి మీద వచ్చేటువంటి ఆదాయంతో ప్రపంచంలో శాస్త్ర సాంకేతిక రంగాలు అలానే మానవాభివృద్ధి రంగాలలో విశిష్ట సేవలు అందించినటువంటి వారికి బహుమతి ప్రకటించమని ఆయన వీలునామా రాయడం జరిగింది. దాని ప్రకారం పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం నుండి నోబెల్ బహుమతిని ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. బహుమతి గ్రహీతల్ని ఏమంటారంటే ఇక్కడ లారేటర్స్ అంటారండి, నోబెల్ లారేటర్ అంటారు. అయితే ఈ నోబెల్ ప్రైజ్ అనేటువంటిది మొదటి ప్రపంచ యుద్ధ కాలంలోనూ అలానే రెండవ ప్రపంచ యుద్ధ కాలంలోను, అంటే first world war second world war టైంలో ఈ నోబెల్ ప్రైజ్ అనేటువంటిది ఇవ్వబడలేదు. ఇది ఎన్ని రంగాలలో ఇస్తారండి నోబెల్ బహుమతి అనేటువంటిది? ఆరు రంగాలలో ఇస్తారండి. అవేంటంటే భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్ అనమాట. ఇక్కడ మనం ఇంగ్లీష్లో చూడొచ్చండి ఎక్కడెక్కడ ఇస్తారనేటువంటిది. Physics, chemistry, medicine, literature, peace and economics. ఈ విధంగా ఆరు రకాలైనటువంటి అంశాలు లేక ఆరు విభాగాలలో ప్రపంచ స్థాయిలో అత్యుత్తమ సేవలు అందించినటువంటి వారికి ఎవ్రీ ఇయర్ బహుమతులను ఇవ్వడం జరుగుతుంది. ఇది నోబెల్ ప్రైజ్ యొక్క ఉపోద్ఘాతం అనేటువంటిది. తర్వాత మనం ఈ అవార్డులు ఎవరెవరు ఇస్తారు అనేటువంటి చూసినప్పుడు Royal Swedish Academy of Sciences, Royal Swedish Academy of Sciences అనేటువంటి వారు ఫిజిక్స్లోను అంటే భౌతిక శాస్త్రం ఫిజిక్స్లోను, కెమిస్ట్రీలోను, ఎకనామిక్స్లోను ఎవరిస్తారండి award? The Royal Swedish Academy of Sciences అనేటువంటి వాళ్ళు. వీళ్ళు మూడు విభాగాలు ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎకనామిక్స్లో బహుమతులను ఇవ్వడం జరుగుతుంది. అలానే the Nobel Assembly at the కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్. ఈ కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్ అనేటువంటిది మెడిసిన్లో ఇవ్వడం జరుగుతుందండి. అలానే the Swedish academy అనేటువంటిది లిటరేచర్లో ఇస్తూ ఉంటుంది. Next the Norwegian Nobel committee అనేటువంటిది పీస్ ప్రైజ్, నోబెల్ శాంతి బహుమతి అనేటువంటిది ఇస్తుందండి. కన్ఫ్యూజ్ కాకుండా చూడాలి, భౌతిక శాస్త్రంలోను, రసాయన శాస్త్రంలోను, అర్థశాస్త్రంలోను అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎకనామిక్స్లో ఎవరిస్తారండి Nobel prize? Royal Swedish Academy of Sciences అనేటువంటి వాళ్ళు ఇస్తారు. ఇంకా తర్వాత మెడిసిన్లో ఎవరిస్తారండి? కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్ అనేటువంటి వాళ్ళు ఇస్తారు. అలానే నోబెల్ స్వీడిష్ అకాడమీ అనేటువంటి వాళ్ళు సాహిత్యం అంటే లిటరేచర్లో ఇస్తారండి. లాస్ట్ది ప్రపంచ శాంతి బహుమతి అనేటువంటిది నార్వేజియన్ నోబెల్ కమిటీ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ బహుమతుల్ని ఏ సందర్భంగా ఇస్తారు, అలానే ఏ డేట్ని ఇస్తారని చూస్తే నోబెల్ వర్ధంతి రోజైన ఈ సైంటిస్ట్ అయినటువంటి నోబెల్ గారు చనిపోయినటువంటి రోజండి డిసెంబర్ టెన్త్ అనేటువంటిది. ఆ రోజున స్టాక్హోమ్లో మరియు ఓస్లోలో వేడుకలు నిర్వహించి ఈ బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుంది. మరి ఈ బహుమతి విజేతలకు ఏమిస్తారని చూసినప్పుడు ఒక పథకం అనేటువంటిదండి. అంటే ఇక్కడ చూడండి, winners receive a medal, medal ఇస్తారు, డిప్లొమా ఇస్తారు అండ్ క్యాష్ ప్రైజ్ అనేటువంటిది కూడా ఉంటుంది. పథకము అలానే పథకము అలానే డిప్లొమా మరియు నగదు బహుమతి అనేటువంటిది కూడా ఈ కార్యక్రమంలో ఇవ్వడం జరుగుతుంది. తర్వాతది అర్థశాస్త్రంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల ఒకటిలో ప్రారంభమైనటువంటి నోబెల్ బహుమతులు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం వరకు కూడా ఐదు విభాగాలలోనే ఉన్నాయండి. ఆరవ విభాగమైనటువంటి అర్థశాస్త్రం అంటే ఎకనామిక్స్లో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో నోబెల్ బహుమతిని ప్రారంభించడం జరిగింది. దానిని ఎవరిస్తారా అంటే స్వీడిష్ సెంట్రల్ బ్యాంక్ అయినటువంటి సెవర్జిస్ రిస్క్ బ్యాంక్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. నోబెల్ బహుమతిని ముగ్గురు వ్యక్తులు పంచుకోవచ్చండి. ఈ నోబెల్ ప్రైజ్ని మ్యాక్సిమం ఎంతమంది పంచుకోవచ్చు? ముగ్గురు వ్యక్తులు, త్రీ మెంబర్స్ అనేటువంటి వారు షేర్ చేసుకోవచ్చునండి. నోబెల్ ప్రైజ్ గ్రహీతలు కావడానికి అంటే ఇది ఏ విధంగా ఎంపిక అవ్వాలి, లేకుంటే ఎలాంటి కార్యక్రమం అనేటువంటిది ఉంటుందని చూస్తే మనకి నోబెల్ ప్రైజ్ గ్రహీత కావడానికి ఎవరైనా అర్హత కలిగిన నామినేటర్ ద్వారా బహుమతి నామినేట్ చేయబడాలి. అంటే మనంతట మనం నామినేట్ చేసుకోవడానికి లేదండి. ఇప్పుడు రీసెంట్గా Donald Trump and American president గారు అంటున్నారు, నాకు నోబెల్ శాంతి బహుమతి వస్తుంది, శాంతి బహుమతి వస్తుందని. తనంతట తాను బహుమతి కార్యక్రమాన్ని లేకుంటే ఈ పథకానికి తనను తాను నామినేట్ చేసుకోలేరండి. ఎవరో కొందరు వ్యక్తులు అనేటువంటి వారు ఒక ప్రొసీజర్ ద్వారా నామినేట్ చేయవలసి ఉంటుంది.
నోబెల్ బహుమతిని మరణానంతరం ఇవ్వలేము. ఇదండి రీజన్ అనేటువంటిది. ఎందుకని మహాత్మా గాంధీ గారికి నోబెల్ ప్రైజ్ రాలేదు అని చూస్తే, మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరిలో చనిపోవడం జరిగింది. అయితే అప్పటికి మరణానంతరం ప్రైజ్ ఇవ్వడం అనేటువంటిది లేదండి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుండి బహుమతిని ప్రకటించిన తర్వాత గ్రహీత మరణిస్తే వారికి దానిని ప్రదానం చేయడం జరుగుతుంది. అంటే ఇప్పటికీ కూడా మరణించ ప్రైజు పొందడానికి ముందు ఎవరైతే మరణించారో వారికి ఆ ప్రైజ్ అనేటువంటిది ఇవ్వడం లేదండి నోబెల్ ప్రైజ్. కానీ నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుండి ఏం చేశారండి, జనరల్గా నోబెల్ ప్రైజ్లు అనేటువంటివి అక్టోబర్ సెప్టెంబర్ నెలలో అనౌన్స్ చేస్తారండి. డిసెంబర్ నెలలో దాన్ని ప్రదానం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తారు డిసెంబర్లో. ఎప్పుడు అనౌన్స్ చేస్తారండి? సెప్టెంబర్ అక్టోబర్లో అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసిన తర్వాత కానీ ఒక వ్యక్తి కానీ మరణిస్తే, ఆ గ్రహీత మరణిస్తే వారికి డిసెంబర్ పదో తేదీన నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. కానీ అసలు పూర్తిగా మరణించినటువంటి వారు, అంటే గాంధీ గారు నలభై ఎనిమిదిలో చనిపోయారు, ఇప్పుడు గాంధీ గారి యొక్క సేవలను గుర్తించి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వడం అనేటువంటిది జరగదండి. కానీ బహుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా కానివ్వండి, గాంధీ గారి సేవలు అనేటువంటివి ఎప్పటికీ కూడా మానవాళికి మార్గదర్శక సూత్రాలుగా నిలిచి ఉంటవి. తర్వాత చూస్తే రెండు వేల ఇరవై ఐదులో ఎవరెవరికి ఈ బహుమతులు వచ్చినటువంటి చూద్దామండి మనం. రెండు వేల ఇరవై ఇరవై ఐదులో కెమిస్ట్రీలో త్రీ మెంబర్స్కి ఇచ్చారండి. ఇక్కడ ఉన్నారండి ఆ త్రీ మెంబర్స్ అనేటువంటి వారు. ఇక్కడ చూడు, ఒకళ్ళు వచ్చి జపాన్ కండి, రెండో వాళ్ళు వచ్చి ఆస్ట్రేలియా, మూడో వాళ్ళు వచ్చేసి యుఎస్ఏ అండి. అయితే వీరికి ఎందుకు ఇచ్చారండి కెమిస్ట్రీలో, వీరు చేసినటువంటి సేవలు ఏంటివనేటువంటి చూసినప్పుడు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ అనేటువంటి దాన్ని వీళ్ళు రూపకల్పన చేయడం జరుగుతుంది. ఇలా ఉంటుందంటండి ఈ మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ అనేటువంటిది. దానిలో విశిష్ట సేవలు అందించినందుకు గాను ఈ ముగ్గురు వ్యక్తులు అనేటువంటి వారికి, ఒకరు జపాన్, ఒకరు ఆస్ట్రేలియా, ఒకరు యుఎస్ఏ నుండి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వారి నేమ్స్ అనేటువంటివి కూడా ఇవ్వడం జరిగిందండి. తరువాతది ఫిజిక్స్లోనండి. ఫిజిక్స్లో ఎవరికి ఇచ్చారనేటువంటిది మనం చూసినప్పుడు అగైన్ ఇక్కడ ఫిజిక్స్లో కూడా ముగ్గురు వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. జాన్ క్లార్క్ అనేటువంటి ఆయన యూకే నుండి అండి, అలానే మైకల్ డెవరెట్ అనేటువంటి ఆయన ఫ్రాన్స్ నుండి, అలానే జాన్ మార్టిన్స్ అనేటువంటి వారు యుఎస్ఏ నుండి, ఇలా ముగ్గురు వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. వీరు చేసినటువంటి పరిశోధనలు ఏంటనేటువంటి చూస్తే discovery of microscopic quantum mechanical tunnelling అంట. ఇదండి వాళ్ళు చేసినటువంటిది. ఇక్కడ నేను డయాగ్రామ్లో ఇచ్చానండి మీకు what is quantum tunnelling అనేటువంటిది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది సైన్స్ చదివేటువంటి వాళ్ళకి, ఇంజనీరింగ్ చదివేటువంటి వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడు మెడిసిన్లో ఎవరెవరికి ఇచ్చారు అనేటువంటి దాన్ని చూస్తే ఇక్కడ కూడా మెడిసిన్లో ముగ్గురికి ఇవ్వడం అనేటువంటి జరిగిందండి ఆ నోబెల్ ప్రైజ్ అనేటువంటిది. ఎందుకంటే ముగ్గురు అనేటువంటి వారు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఒకరు వచ్చేసిన తర్వాత ఇద్దరు వచ్చేసిన తర్వాత యుఎస్ఏ నుండి, అలానే మూడో వ్యక్తి వచ్చేసిన తర్వాత వసాకో జపాన్ నుండి ఇవ్వడం జరిగిందండి. ఈ ముగ్గురు వ్యక్తులకి మెడిసిన్లో నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. వీళ్ళు చేసినటువంటి సేవలు ఏంటివని చూసినప్పుడు మనకి ఇక్కడ చూడండి, work on peripheral immune tolerance అంటండి. ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ మీద వీళ్ళు వర్క్ చేయడం అనేటువంటి జరిగింది. ఇక్కడ ఇచ్చాను డయాగ్రామ్లో నేను వాళ్ళు చేసినటువంటి పరిశోధనలు ఏంటి అనేటువంటిది. ఈ ముగ్గురు సైంటిస్టులు అనేటువంటి వారు మేరీ ఈ బ్రూనో అనేటువంటి వారు, రెండో వ్యక్తి ఫ్రెడ్ రామ్స్డెల్ అనేటువంటి వారు, మూడో వారు జపాన్కి చెందినటువంటి వారు సకగూచి అనేటువంటి వారు. ఈ ముగ్గురికి మెడిసిన్లో ఇవ్వడం జరిగింది. తర్వాతది ఎకనామిక్స్ అండి. ఈ ఎకనామిక్స్లో కూడా ముగ్గురు వ్యక్తులకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. జోయల్ మోకర్ అనేటువంటి వారు, ఫిలిప్పి అగిహోన్ అనేటువంటి వారు, పీటర్ హౌటిప్ అనేటువంటి వారు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వీరు చేసినటువంటి పరిశోధనలు అనేటువంటివి ఏంటివని చూసినప్పుడు మనం ఇక్కడ innovation driven economic growth and how societies must counter stagnation to sustain development, ఇదండి వారు చేసినటువంటి పరిశోధన. ఆ పరిశోధనా పత్రానికి గాను వీరికి ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ అనేటువంటిది రావటం జరుగుతుంది. వీరిలో మొదటి వారైనటువంటి వారు మోకెర్ అనేటువంటి వారు నెదర్లాండ్స్, ఈయన నెదర్లాండ్స్కు చెందినటువంటి వారు. రెండో వ్యక్తి వచ్చేసిన తర్వాత అగ్హాన్ అనేటువంటి వారు, ఈయన వచ్చేసి ప్యారిస్ అండి, ఫ్రాన్స్. ఈ మూడో వ్యక్తి వచ్చేసిన తర్వాత కెనడాకి చెందినటువంటి వారు. తర్వాత లిటరేచర్ అండ్ పీస్ అండి. సాహిత్యంలోనూ అలానే శాంతిలోనూ ఎవరికి వచ్చిందని చూస్తే ఈ లిటరేచర్లో ప్రైజ్ అనేటువంటిది పొందినటువంటి వ్యక్తి హంగేరియన్ ఆథర్ అండి. హంగేరీ దేశానికి చెందినటువంటి వ్యక్తి ఈయనకు రావడం జరిగింది. అలానే నోబెల్ పీస్ ప్రైజ్ అనేటువంటిది ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది. నోబెల్ పీస్ ప్రైజ్ అనేటువంటిది దీనిని ఈ సంవత్సరం లేడీకి ఇవ్వడం అనేటువంటిది జరిగిందండి. ఆవిడ ఎవరయ్యా అంటే ఇక్కడ చూడొచ్చు మనకి మేరియా కరీనా మచాడో అనేటువంటి ఆవిడ. ఈవిడ వెనుజులా దేశానికి చెందినటువంటి ఒక fighter and means civil right fighter అని చెప్పుకోవచ్చు, లేక మానవ హక్కులు పౌర హక్కుల కోసం పోరాడినటువంటి వ్యక్తి, డెమోక్రటిక్ వాల్యూస్ కోసం డెమోక్రటిక్ రైట్స్ కోసం వెనుజులాలో పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆవిడ సేవలకు గుర్తింపుగా ఈ నోబెల్ పీస్ ప్రైజ్ అనేటువంటిది ప్రదానం చేయడం జరిగింది. ఇకపోతే మనకి ఇప్పటి వరకు ఇండియాలో ఎంతమందికి నోబెల్ ప్రైజ్ రావడం జరుగుతుంది, how many of Indians awarded Nobel Prize అనేటువంటిది.
టోటల్గా చూస్తే మనకి ఇక్కడ నైన్ మెంబర్స్ అనేటువంటి వారు కనబడతారండి. ఇక్కడ నేను వారి ఫోటో ఇవ్వడం జరిగింది, అలానే వారి నేము ఏ సంవత్సరంలో వచ్చింది, అలానే వారికి ఏ రంగంలో వచ్చింది అనేటువంటిది కూడా ఇచ్చానండి. రవీంద్రనాథ్ ఠాగూర్ అండి సాహిత్యంలో లిటరేచర్లో రావడం జరిగింది పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలోనండి. ఇతను భారతదేశంలోనే కాదండి, ఆసియా ఖండంలోనే ఏషియన్ కాంటినెంట్లోనే నోబెల్ ప్రైజ్ పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి అండి రవీంద్రనాథ్ ఠాగూర్ అనేటువంటి వారు. ఆయన రచించినటువంటి గీతాంజలి అనేటువంటి గ్రంథానికి ఈ బహుమతి రావడం జరిగింది. రెండో వారు అలానే మనం అందరం కూడా గర్వపడదగినటువంటి సైంటిస్ట్ అండి సివి రామన్ గారు. ఈయనకి ఫిజిక్స్లో పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ ప్రైజ్ రావడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం అండి, నోబెల్ ప్రైజ్ తీసుకుంటున్నప్పుడు సివి రామన్ గారు ఆనందం కన్నా ఎక్కువ బాధపడడం అనేటువంటి జరిగింది. దానికి కారణం ఏంటంటే సివి రామన్ గారు నోబెల్ ప్రైజ్ని ఇండియన్ సిటిజన్గా తీసుకోలేదండి, ఒక బ్రిటిష్ ఇండియన్ పౌరుడిగా తీసుకోవడం జరిగింది. ఇంత గొప్ప సేవ చేసినటువంటి మహానుభావుడు భారతీయ పౌరసత్వం లేకపోయిందే అనేటువంటి బాధతో, అంటే ఆ రోజు జనరల్గా చాలా విచారంగా ఉన్నారని చెప్తూ ఉంటారండి. నెక్స్ట్ మూడో వ్యక్తి హరగోవింద్ ఖోరానా అనేటువంటి ఆయన, ఈయనకొచ్చేసి మెడిసిన్లో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇచ్చారండి. నెక్స్ట్ వ్యక్తి మదర్ తెరీసా అండి, ఈవిడికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ పీస్ ప్రైజ్ రావడం అనేటువంటి జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలండి, మదర్ తెరీసా గారికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతి వచ్చిందండి. ఆ తర్వాత సంవత్సరం అంటే పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఈవిడికి భారతరత్న ఇవ్వడం అనేటువంటి జరిగింది. అంటే మదర్ తెరీసా గారి సేవల్ని ప్రపంచమంతా గుర్తించి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆవిడకి నోబెల్ శాంతి బహుమతి ఇస్తే, మన దేశంలో అత్యంత పౌర పురస్కారమైనటువంటి భారతరత్న అనేటువంటిది ఒక సంవత్సరం తర్వాత ఇవ్వడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ వ్యక్తి అండి సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ అనేటువంటి వన, ఈయన కూడా గ్రేట్ సైంటిస్ట్ అండి. ఈయనకి ఫిజిక్స్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో రావడం జరిగింది. తర్వాత మనందరం గర్వించదగినటువంటి ఆర్థికవేత్త అండి అమర్త్య సేన్ అనేటువంటి వారు. ఈయనకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అర్థశాస్త్రంలో అంటే ఎకనామిక్స్లో ప్రైజ్ రావడం జరిగింది. అలానే మరొక వ్యక్తి అనేటువంటి వారు వెంకట్రామన్ రామకృష్ణ అనేటువంటి ఆయన, ఈయనకి కెమిస్ట్రీలో రెండు వేల తొమ్మిదిలోను, అలానే కైలాష్ సత్యార్థి అనేటువంటి ఆయన, ఈయన వచ్చేసి మనకి ఈ సోషల్ రిఫార్మిస్ట్ అండి. ఈయనకి రెండు వేల పద్నాలుగులో నోబెల్ పీస్ ప్రైజ్ శాంతి బహుమతి రావడం జరిగింది. నెక్స్ట్ అభిజిత్ బెనర్జీ అనేటువంటి ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో ఎకనామిక్స్లో రావడం జరిగింది. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకి two times Nobel peace prize అనేటువంటిది వచ్చిందండి. అలానే ఎకనామిక్స్లోకి వచ్చి చూసినప్పుడు మనకి అమర్త్య సేన్ గారు అలానే అభిజిత్ బెనర్జీ గారు ఇద్దరికి వచ్చిందండి. కెమిస్ట్రీలో వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఉన్నటువంటి వారు ఒక్కరికే వచ్చిందండి కెమిస్ట్రీలో. ఫిజిక్స్లో అయితే వన్ టూ టూ మెంబర్స్కి రావడం జరిగింది. టోటల్గా ఇండియాలో ఇప్పటికీ నైన్ మెంబర్స్ అనేటువంటి వారికి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది.
ఇప్పుడు మరొక ఇంట్రెస్టింగ్ అయినటువంటి విషయం చూద్దామండి. ఇదేంటంటే అందరికీ చాలా ఆసక్తికరమైనటువంటిది, నోబెల్ ప్రైజ్లో ఎంత మనీ అవార్డు అనేటువంటిది ఉంటుంది, అలానే ఎలాంటి మెడల్ ఇస్తారు, గోల్డ్ మెడల్ ఇస్తారా, ఎలా ఇస్తారు అనేటువంటి చూద్దాం డీటెయిల్డ్గా. నోబెల్ ప్రైజ్ విన్నర్స్ గెట్ ఏం తీసుకుంటారంటే వాళ్ళు a gold medal symbolizing excellence and achievement, a Nobel diplomat personally designed for each winner. Prize money ఎంత ఉంటుందండి? ప్రైజ్ మనీ అనేటువంటిది లెవెన్ మిలియన్ స్వీడిష్ కరోన్స్ ఉంటుందండి. ఇక్కడ ఎంత ఉంటుందండి? పదకొండు మిలియన్ల స్వీడిష్ కరెన్సీ అండి. దాన్ని వచ్చేసిన తర్వాత క్రోనార్ అంటారు. ఇది ఉంటుందండి. ఇది సుమారుగా దేనికి ఈక్వల్గా ఉంటుంది అంటే అమెరికన్ డాలర్తో మనం కంపేర్ చేసినప్పుడు ఇది నియర్లీ వన్ మిలియన్ అమెరికన్ డాలర్స్గా ఉండటం జరుగుతుంది. Global recognition and respect for their contribution to society. Gold medal ఇస్తారండి. ఆ గోల్డ్ మెడల్తో పాటు ఇంకేమి ఇస్తారండి? పర్సనల్గా డిజైన్ చేస్తారండి. ఈ మెడల్ అనేటువంటి దాన్ని పర్సనల్గా డిజైన్ చేసి వారి నేమ్స్ కూడా దాని మీద చెక్కడం జరుగుతుంది. దానితో పాటుగా పదకొండు మిలియన్ల స్వీడిష్ క్రోనార్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది అమెరికన్ డాలర్లో చూస్తే వన్ మిలియన్ డాలర్కి ఈక్వల్గా ఉంటుందండి అప్రాక్సిమేట్లీ. ఇంకా design and features of medal అండి. ఈ గోల్డ్ మెడల్ ఎలా ఉంటుందని చూస్తూ ఉన్నప్పుడు the front side of the medal shows the image of Alfred Nobel అండి. ఫ్రంట్ సైడ్ ఏముంటుందండి? నోబెల్ శాంతి బహుమతిని స్థాపించినటువంటి గొప్ప శాస్త్రవేత్త అయినటువంటి ఆల్ఫ్రెడ్ నోబెల్ గారి యొక్క బొమ్మ ఉంటుందండి. ఇదండి ఈయన ఫోటో అండి, ఇది అది. The reverse side has different designs depending on the field. రెండో వైపు ఎలా ఉంటుందండి? ఎగ్జాంపుల్కి అంటే ఆ బహుమతి పొందేటువంటి వ్యక్తులను బట్టి, అంటే ఆయా రంగాల్లో ఫిజిక్స్ అనుకోండి ఒక విధమైనటువంటి డిజైను, కెమిస్ట్రీ అయితే ఒక విధమైన డిజైను, అలా లిటరేచర్ అయితే మరొక విధమైనటువంటి డిజైన్ రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్కి ఇక్కడ ఉన్నటువంటిది ఈ డిజైన్ కానీ చూస్తే ఇది మనకి లిటరేచర్కి సంబంధించినటువంటి డిజైన్ అండి. Next, each medal also includes the winner's name engraved on it. ప్రతి మెడల్ కూడా ఆ విజేత యొక్క నేమ్ అనేటువంటిది ఉంటుంది ప్రతి మెడల్ మీద కూడా. Before nineteen eighty the medals were made from twenty three carat gold. పంతొమ్మిది వందల ఎనభైకి ముందు వీటిని దేంతో తయారు చేసేటువంటి వారండి? ట్వంటీ త్రీ క్యారెట్ గోల్డ్తో తయారు చేసేటువంటి వారు. బట్ పంతొమ్మిది వందల ఎనభై నుండి కూడా దాన్ని ఎలా తయారు చేస్తున్నారండి? Eighteen carat green gold plated with twenty four carat గోల్డ్తో తయారు చేయడం జరుగుతుంది. ఈచ్ మెడల్, ఇంకా దీనికి డయామీటర్ ఎంత ఉందని చూస్తే each medal weights about one seventy five grams అండి. ప్రతి మెడల్ కూడా ఎంత ఉంటుంది? నూట డెబ్బై ఐదు గ్రాములు. And measures around sixty six millimetres in diameter. అరవై ఆరు మిల్లీమీటర్లు అనేటువంటి దీని యొక్క డయామీటర్ ఉండటం జరుగుతుంది. ఇది నోబెల్ ప్రైజ్ యొక్క వివరణ, అంటే ఆ గోల్డ్ మెడల్ యొక్క వివరణ, అలానే ప్రైజ్ అవార్డు అనే మనీ అవార్డు అనేటువంటిది ఎంత ఉంటుంది.
తర్వాత ఇంకా మనీ అమౌంట్ గురించి నేను ఇంకా డీటెయిల్డ్గా ఇవ్వడం అనేటువంటి జరిగిందండి. The amount changes slightly every year depending on the Nobel founders in foundation income. అయితే ఈ నోబెల్ ప్రైజ్ యొక్క మనీ అమౌంట్ అనేటువంటిది పీరియాడికల్గా చేంజ్ అవుతుంటుందండి. మనం ఫస్ట్లో చెప్పుకున్నట్టు ఎలా వస్తుందండి అమౌంట్ అనేటువంటిది? ఆల్ఫ్రెడ్ నోబెల్ గారు రాసినటువంటి వీలునామా ప్రకారం తన ఆస్తి మీద వచ్చేటువంటి ఆదాయంతో ఈ నోబెల్ ప్రైజ్లు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ ఆదాయంలో వచ్చేటువంటి, ఆ ఇన్కంలో వచ్చేటువంటి మార్పులు చేర్పులు చేసుకుని ఈ ప్రైజ్ మనీలో కూడా డిఫరెన్సెస్ అనేటువంటివి రావడం జరుగుతుంది. In the nineteen eighties the prize money was about eight lakhs eighty thousand Swedish kronor per award. ఎంత ఉండేదండి పంతొమ్మిది వందల ఎనభైలో చూసుకుంటే మనకి సుమారుగా ఇది ఎనిమిది ఎనిమిది వందల ఎనభై thousand Swedish kronor per award ఉండేటువంటిది. ఆఫ్టర్ ట్వంటీ ట్వంటీ త్రీ ఏం చేశారంటే each Nobel Prize winner receives eleven million Swedish kronor అండి, approximately one million American dollars అనేటువంటిది. If two people share a Nobel Prize the amount is divided equally. ఒకవేళ నోబెల్ ప్రైజ్ అనేటువంటిది ఎంత ఒకవేళ షేర్ చేసుకుంటే ఆ షేర్ చేసుకునేటువంటి వారు అందరూ కూడా ఈక్వల్గా పంచుకోవడం, షేర్ చేసుకోవడం జరుగుతుంది ఈ అమౌంట్ని. నెక్స్ట్ లాస్ట్ దండి, most ceremonies take place in Stockholm. Sweden capital అయినటువంటి స్టాక్ హోమ్లో ప్రధానమైనటువంటి ఈ ఉత్సవాలు అంటే అవార్డుల బహుమానం అనేటువంటి జరుగుతుందండి. బట్ నోబెల్ పీస్ ప్రైజ్ అనేటువంటిది స్వీడన్ యొక్క క్యాపిటల్ అయినటువంటి ఓస్లోలో, సారీ స్వీడన్ వైల్ ఎక్కడ జరుగుతున్న స్టాక్ హోమ్ అనేటువంటి స్వీడన్లో ఉందంటే స్వీడన్లో జరుగుతుంది. ఈ నోబెల్ పీస్ ప్రైజ్ అనేటువంటిది ఎక్కడండి? నార్వే క్యాపిటల్ అయినటువంటి ఓస్లోలో నోబెల్ ప్రైజ్ అనేటువంటిది ప్రదానం చేయడం జరుగుతుంది. నోబెల్ ప్రైజ్ మినహా మిగిలినటువంటి బహుమతులన్నీ కూడా ఎక్కడ ప్రదానం చేస్తారండి? స్వీడన్ క్యాపిటల్ అనేటువంటి స్టాక్ హోమ్లో ఇస్తారు. కేవలం నోబెల్ పీస్ ప్రైజ్ శాంతి బహుమతి అనేటువంటిది నార్వే క్యాపిటల్ అయినటువంటి ఓస్లోలో ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం చూసినటువంటి వీడియో మీకు ఒక అవగాహన అనేటువంటిది కల్పించుంటుంది అనుకుంటున్నాను. నోబెల్ ప్రైజ్ అంటే ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరి ద్వారా స్థాపించబడింది, ఎప్పుడెప్పుడు ఇవ్వలేదు దీన్ని, అలానే ఎన్ని రంగాల్లో ఇస్తూ ఉన్నారు, ఎకనామిక్స్లో ఏ టైం ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇప్పటికి ఇండియాలో ఎంతమంది ఈ నోబెల్ ప్రైజ్ను పొందినటువంటి వారు ఉన్నారు, మహాత్మా గాంధీ గారికి ప్రధానంగా ఆయనకి ఎందుకు నోబెల్ ప్రైజ్ రావలేదు, ప్రపంచంలో ఒక శాంతి దూతగా చూసేటువంటి ఫాదర్ ఆఫ్ the నేషన్కి ఎందుకు రాలేదనేటువంటిది కూడా మీకు ఒక అవగాహన వచ్చిందని నమ్ముతూ ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను. Thank you for watching. Thank you.